చూసి ఒక్కసారి నాలుగు తలకాయలు విదిల్చాడు, కిరీటాలు ఊగిపోయేటట్టు. ఏమిట్రా ఈ అల్లరి, ఇక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు, అసలు ఏమిటి ఈ గొడవ అంతా అనుకుని చూశాడు. ఒక్కసారి గోపాల బాలురు, ఆవులు, దూడలు అన్నీ కూడా వనమాలా విరాజితమై చతుర్భుజులై శంఖచక్ర గదాపద్మాలతో విష్ణు స్వరూపాలుగా కనపడ్డాయి. ఇదేమిటి అక్కడున్నాయనుకుంటే ఇంతమంది విష్ణు స్వరూపాలు కనపడుతున్నాయి అనుకున్నాడు. ఒక్కసారి అన్ని అంతర్ధానమై ఇప్పుడు అర్థమైంది, మహానుభావుడు చిన్ని కృష్ణుడుగా తిరుగుతోంది పరబ్రహ్మం ఈ లోకంలో. వాళ్ళ అదృష్టం, వాళ్ళు ముట్టుకుంటున్నారు, చూస్తున్నారు. నేను ధ్యానమునందు మాట్లాడితే ఆయన వాణి వినపడుతుందంతే తప్ప ఆయన్ని చూడడం కుదరదు. అటువంటి పరబ్రహ్మంతో కలిసి ఆడుకుంటున్నారు. అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసాం యన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఏమదృష్టం, పూర్ణము సనాతనమైనటువంటి పరబ్రహ్మము రాశీభూతమైతే దాంతో ఈ పిల్లలు ఆడుకుంటున్నారు. వీళ్ళది రా భాగ్యం అన్నాడు. గబగబా కిందకి దిగి వస్తున్నాడు కృష్ణుడి దగ్గరికి. ఇంతక పూర్వం దాచినటువంటి వాళ్ళందరినీ కూడా బ్రహ్మగారు మళ్ళీ తిరిగి కృష్ణుడికి అప్పచెప్పయ్యారనుకున్నారు. ఎక్కడ తస్కరించారో అక్కడే పెట్టేశారు. అందుకని వాళ్ళు అన్నం తింటున్న వాళ్ళు అన్నం తింటున్నట్టే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కృష్ణుడు మళ్ళీ తాను కూడా ఆ రూపాన్నే పొందాడు. ఇంతకు ముందు కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశనాళంబుజునిపి విమల శృంగంబును వేత్రదండంబును జారిరాని కడా చంకనిరికి మీగట పెరుగుతో మేళవించిన చల్ది ముద్దయావలి చేతన నయనుని.